Praise lord. అందరికీ వందనాలు, శుభాశీస్సులు. మనం ఎలా జీవించాలో దేవుని 10 ఆజ్ఞలు బోధిస్తున్నాయి. మొదటి 4 దేవుని పట్ల మన ప్రేమను గూర్చినవి. ఆజ్ఞ 1, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. ఆజ్ఞ 2, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఆజ్ఞ 3, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఆజ్ఞ 4, విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. మిగతా 6 సాటి మానవుడి పట్ల మన ప్రేమను గూర్చినవి. ఆజ్ఞ 5, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఆజ్ఞ 6, నరహత్య చెయ్యకూడదు. ఆజ్ఞ 7, వ్యభిచరింపకూడదు. ఆజ్ఞ 8, దొంగిలాడకూడదు. ఆజ్ఞ 9, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. ఆజ్ఞ 10, నీ పొరుగువాని దేదైనను ఆశింపకూడదు. దేవుడు మన కోసం ఈ 10 ఆజ్ఞలు ఇచ్చాడు కదా, మనం ఈ 10 ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటున్నామా? ఇలా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించు మిత్రమా.